ఈరోజు పొద్దున్నే కరెంట్ కాబట్టి ఇంకా నీళ్ళు అయితే వేసినాం అనమాట. డ్రిప్ నుంచి టమోటాకి అయితే నీళ్ళు పోతాయి. ఇంకా 5 ఎకరాలు బారాలంటే రోజుకి కొన్ని కొన్ని భాగాలు అయితే పారుతున్నాయి అన్నమాట. ఇంకా టెంకాయ చెట్లు అయితే గిన ఈ మధ్య నీళ్ళు బాగా పోతున్నాయి కాబట్టి టెంకాయలు కూడా బాగానే వచ్చినాయి అనమాట. కొన్ని రోజులు అయితే గిన టెంకాయలు అస్సలు రాలేదు సరిగ్గా కూడా. చిన్న చిన్న కాయలు ఉండేవన్నీ ఇప్పుడైతే పెద్దగా అయితే అయిపోయినాయి. ఇంకా ఈ రోజు అయితే గిన టెంకాయలు తీసుకోబోయే వాళ్ళు అయితే వచ్చినారు. ఇంకా తోట మొత్తం అయితే చూసుకున్నారు. టెంకాయ చెట్లు చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మన తోటలో పనస చెట్టు అయితే ఉంది. పనసకాయలు కూడా బాగా పెద్ద పెద్దగా అయితే కాస్తాయి. ఇంకా ఇప్పుడు కాదు, మార్చి ఏప్రిల్కి అనమాట. ఇంకా మామిడికాయలు కాసినప్పుడు ఈ పనసకాయలు కూడా కాస్తాయి అనమాట. కాసినప్పుడు మేమైతే ఎవరు ఇంట్లో తినం కాబట్టి ఇంక ఊర్లో వాళ్ళు ఎవరో ఒకరు వచ్చిన వాళ్ళు అయితే పీక్కొని పోతారు. ఇంకా మన దాంట్లో మామిడి చెట్లు, కరివేపాకు చెట్టు అన్నీ కనపడుతున్నాయి కదా. ఇంకా మనకి నేనైతే ఆయిల్ పెట్టుకోవాలనుకుంటే గిన మేమైతే కొబ్బరి నూనె పెట్టుకుంటాం అనమాట తలకాయకి. కరివేపాకు అయితే తీసుకొని పోయి కొబ్బరి నూనెలో అయితే కొంచెం వేయించి ఉడకబెట్టేసి దాన్ని అయితే ఆయిల్ అయితే తలకు పెట్టుకుంటాం అనమాట. ఇంకా బావి అయితే కనపడుతుంది కదా, ఆ బావిలో అయితే మోటార్ అయితే ఉన్నింది మంది ముందు. ఆ రూమ్ అంతా పడిపోయింది కాబట్టి ఇప్పుడు పైన అయితే పెట్టుకున్నాము మోటార్లు. ఇంకా లాటరల్ వేయాలంటే మామిడి చెట్టు కింద అయితే బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మనకి మామిడికాయలు కాయలు అయితే గిన మేము వచ్చి కూర్చొని బాగా ప్రశాంతంగా మామిడికాయలు తిని పోతామన్నమాట ఇంటికైతే. ఇంకా మన తోటలో చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా లాటరల్ అయితే ఎండిపోతాయని అనేసి చుట్టేసి లాటరల్ అంతా చెట్ల కింద అయితే వేసేస్తాం అన్నమాట. చాలా చెట్లే ఉన్నాయి చూడండి, కనపడుతున్నాయి కదా. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో.